So Kushitha, we know you through Insta, very famous అమ్మాయి మాకు.
Hi. Thank you.
So ఇందులో ఎలా ఉండబోతోంది? Glamorous definitely.
Yeah! Obviously cute, glamorous అన్నీ. <chuckles>
Like character ఎలా ఉండబోతోంది, ఎలా డిజైన్
Mix of everything.
అంటే ఒక Super hyper girl.
చేశారు? So ఇంట్రోవర్టా?
లేదు, అక్కడ ఇంట్రోవర్ట్ కాదు.
అంటే చెప్పచ్చా? చెప్పకూడదా?
అయ్యో!
అంత క్యారెక్టర్ గురించి అని చెప్పి అదొక
నువ్వు చెప్పేసేది చెప్పేసేయి, అందులో వాళ్ళు ఎడిట్
చెప్పండి, అంటే మాకు తెలియాలిగా.
కా జెన్జీ మోడ్ కదా ఉంటుంది కదా.
చేసేసుకుంటారు.
అచ్చా.
Yeah!
కొంచెం జెన్‌జీ
యా, జెన్జీ మోడ్ ఆ టైప్
Gen Z.
క్యారెక్టర్.
ఆఫ్ క్యారెక్టరేషన్ ఉంటుంది.
Come on Kushitha.
<laughs> ఇలా అంటే నేను అస్సలు చెప్పలేను.
అంతేనా? I was thinking అంటే ఇంట్రోవర్ట్ ఏమో పాపం మాట్లాడలేదేమో అందుకని.
లేలే, ఇందాక నుంచి లెఫ్ట్ రైట్ సెంటర్ ఇచ్చేస్తుంది ప్రతి ఇంటర్వ్యూలో.
ఇచ్చేసిందా మరి?
స్టార్టింగ్ ప్రాబ్లమ్ ఇప్పుడు అంతే.
అచ్చా, ట్రబుల్.
అయ్యో! లేదు.
సో మీరు లైక్ అప్పుడు ఎలా ఉందో ఎనర్జెటిక్గా అదే క్యారెక్టర్ సేమ్ రిపీట్ అవుతుంది, బట్ అటు నుండి ఇటు షిఫ్ట్ అయింది ఫుల్.
యా, అంటే సేమ్ అలాగే ఉంటుంది, హైపర్ హైపర్ ఉంటుంది. ఆ, ఇప్పుడు ఆ, అంటే లైక్ రిసీవింగ్ ఎండ్లో ఉంటుంది. అప్పట్లో ఆ- ఆ సీజన్లో వచ్చేసి సీజన్ వన్లో Harsha is the one who is getting బలిఫైడ్ కదా.
అవును.
హుహు.
సో సీజన్ టూలో వచ్చి ఆ, ఇప్పుడు Harsha how will he get back, తినే సిచ్యువేషన్లో ఉంటుంది.